చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
మేమా
పల్నాడు జిల్లా.
వినుకొండ తాలూకా కొండలరాయుడుపాలెం గ్రామం.
ఆ, ఆ,
అక్కడి నుంచి వచ్చాము. కాశీలో తొమ్మిది నిద్రలు, షిరిడీలో ఒక నిద్ర, త్రివేణి సంగమం స్నానము, అయోధ్య వచ్చాము.
ఆ, ఆ,
అయోధ్య నుంచి కాశీ వెళ్ళి కాశీలో తొమ్మిది నిద్రలు చేస్తాము.
ఆ. ఇప్పుడు అయ్- రాముల వారి దర్శనం ఎలా అయింది మీకు?
రాముని వారి దర్శనం మామూలు బాగానే అయింది.
ఆ, మీరు ఇక్కడ ఏ- ఏమేమి చూశారు?
మేము అక్కడ ఏం చే
స్నా సర్వే నది స్నానానికి వెళ్ళాము.
ఆ, ఇంకా ఉమ్,
ఇక్కడ రాముల వారి గుడికి వచ్చేసాము.
మమ్మల్ని తీసుకొచ్చింది అతను ఇతనేనండి.
తర్వాత ఆ, మీరు ఇక్కడ ఏమేమి చూశారు అంతా?
శరీరం స్నానం చేసిన తర్వాత బాలరాముడు చూసాము, ఆంజనేయ స్వామి చూడబోతున్నాము.
ఆ, ఆ,
పోతే ఇక్కడ మధ్యలో ఏదో రెండు దేవస్థానాలు చూసి వాటి పేర్లు మనకు గుర్తులో గైడ్ వచ్చి రెండు మూడు చూపించాడు.
ఆ, ఆ,
తర్వాత హనుమాను మందిర్ చూడాలి, చూసిన తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్దామని ఆలోచనలో ఉన్నాం.
ఆ, ఆ. ఇప్పుడు మీకు మొ- మొత్తానికి ఎంతమంది ఎంత ఖర్చు అయింది ఇక్కడ రావడానికి దర్శనానికి?
దేనికి
ఇప్పుడు మీ ట్రైన్ ఖర్చు అంత?
మొత్తం మా తొమ్మిది రోజులు షిరిడి వెళ్ళి షిరిడి నుంచి మళ్ళీ ఇటు వచ్చాం.
ఆ, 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 ఆ,
ఇక్కడ చూసుకొని వారణాసి వెళ్తాం. వారణాసిలో తొమ్మిది రోజులు ఉంటాం. ఈ మధ్యలో అవకాశం ఉంటేనేమో వారణాసి అంటే అలహాబాద్ కూడా చూసేసాం.
ఆ, ఉమ్, ఆ, ఆ.
అవకాశం ఉంటే గై కూడా వెళ్తాం. దాదాపు తొమ్మిది వేల రూపాయలు అయిపోయింది మొత్తానికి కలిపి ఒక్కొక్కరికి.
ఇప్పుడు మీకు భోజనాలు జరిగాయి కదా, ఇప్పుడు భోజనాలు ఎలా జరిగాయి? ఎ- ఎట్ ఏమేమి పెట్టారు?
భోజనం వచ్చేసరికి స్వీటు రొట్టె పెట్టారు, రైస్ పెట్టారు.
ఆ, ఆ, ఆ,
కానీ ఆ మజ్జిగ దహి అంటారా అది మటుకు పెట్టట్లేదు, అది పెట్టలేదు.
ఆ, ఇక్కడ ఆ,
తర్వాత కర్రీస్ కూడా ఒక రకంగా పర్వాలేదు, పోతే ఇబ్బందికరమైతే కాదు, తినడానికి వీలుగానే ఉంది, మంచిగానే ఉన్నాయి.
ఆ, ఉమ్. భోజనాలు మంచిగా ఉన్నాయా? ఆ,
ఆ మజ్జిగ ఏర్పాటు చేయాలి,
భోజనాలు మంచిగా కొంచెం టీ కాంప్లెక్స్
ఆ.
పెరుగు కానీ మజ్జిగ కానీ అటు వాళ్ళకి సౌత్ వాళ్ళకి అవి కావాలా.
అంటే ఇది ఉమ్,
అదే ఇప్పుడు బాగానే ఉంది, పర్వాలా.
సరే అండి. మీరంతా ఉమ్, మీరంతా ఒకటే.
స్వీటు హాటు బాగా చేశారు, భోజనం బాగుంది.
ఇంకా ఎంతమంది ఉన్నారు? మీరు ఎంతమంది వచ్చారు మొత్తము? ఎంతమంది వచ్చారు?
నలభై మంది వచ్చారు.
నలభై రెండు.
నలభై రెండు మంది. ఉమ్, సరే అండి, మీరు ఫోటో వేయండి, నిలబడండి. జై శ్రీరామ్.